భగవద్గీత శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేదాత్మైవ శత్రువత్. ఎవరెవ- ఎవరెవరు తన మనస్సును స్వాధీనం చేసుకుంటారో అతనికి ఆ మనసే బంధువు. ఎవరెవరు తమ మనసును స్వాధీనం చేసుకోరో ఆ మనస్సే అతనికి శత్రువని భగవద్గీత వాక్యము. ఈ వాక్యాన్ని ఇప్పుడు వివరంగా విపులంగా వివరించుకుందాము. ఎవరెవరు తమ మనసుని స్వాధీనం చేసుకుంటారో ఆ స్వాధీనమైన మనసుతో ధర్మాధర్మాలను చేస్తూ ఉంటారు. అయితే మనసు చంచలమైనది. ఆ మనస్సు ఎల్లప్పుడూ రెండు కార్యాలను చేస్తూ ఉంటది. రెండు పనులు పెట్టుకొని ఉంటది అది. ఒకటి సంకల్పం, రెండవది వికల్పం. అంటే మంచి చెడు రెండింటిని ఆలోచిస్తూ ఉంటుంది. అధర్మం చేయమని ప్రేరేపించేది మనస్సే, ఒక్కోసారి ధర్మాన్ని పాటించమని చెప్పేది మనస్సే. అందుకనే మన మనస్సుని మనం స్వాధీనంలోకి తెచ్చుకొని ధర్మాన్ని పాటించమని ప్రబోధించే మనస్సుని స్వాధీనంలోకి తెచ్చుకుంటే అది మనకు మంచి స్నేహితునిలాగా ఉంటుంది. కోరి కోరి ఆపదలు తెచ్చుకోం కదా. మంచి ఆలోచించే మనస్సుని స్వాధీనం చేసుకుంటే అది మనకు నిత్యం భగవంతుణ్ణి స్మరిస్తూ ఎదుటివారికి అపకారం చేయకుండా సర్వ ప్రాణుల పట్ల భూతదయ కలిగే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ మంచి మనస్సుని, ధార్మికమైన మనస్సుని మనం ఆశ్రయిస్తే, మన స్వాధీనంలోకి తెచ్చుకుంటే అది భగవంతుని పొందే అందుకు సహాయపడుతుంది. చివరికి మనకు పరమశాంతిని ఇస్తుంది, బ్రహ్మానందాన్ని కూడా మనకు అందిస్తుంది ఆ మనస్సే, మంచి మనస్సే. అదే మనకు మంచి స్నేహితుడు. మనకు రెండు కోణాలలో మనస్సు దర్శనమిస్తుంది కదా. ఒక కోణం చెడుగా ఆలోచించే మనస్సు, ఇంకో కోణం మంచిగా ఆలోచించే మనస్సు. అయితే ఒక విధంగా చెప్పాలంటే మనస్సే ఆలోచన, ఆలోచననే మనస్సు. మన ఆలోచనలు కొన్నిసార్లు ధర్మంగా, కొన్నిసార్లు అధర్మంగా ఉంటాయి కదా. అయితే ఇక్కడ మనస్సు, ఇంతకు ముందు మనం ధర్మాన్ని పాటించే మనస్సు, మంచి మనస్సుని ఆశ్రయిస్తే మనకు మంచి జరుగుతుంది. అదే చెడు మనస్సును ఆశ్రయిస్తే అధర్మాన్ని పాటించు అని లోపల నుంచి ఆ మనసు మనకి ప్రేరేపిస్తుంది, ఆలోచన మనకు ప్రేరేపిస్తుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనే అరిషడ్ వర్గాలతో కూడిందయి ఉంటుంది ఈ మనస్సు. ఇది చెడ్డ మనసు అంటారు దీన్ని. అయితే ఇది మనకు శత్రువు లాంటిది. ఎందుకంటే మనం మనల్ని అధర్మం చెయ్యు అని చెప్పే ఈ ఆలోచననే, ఈ మనస్సే మనకి ఇది శత్రువు. ఈర్ష, కుళ్ళు, ద్వేషం, అత్యాశ మొదలైన వాటిని, దుర్గుణాలను కలిగిస్తుంది ఈ మనస్సే. ఈ మనస్సును వశం చేసుకుంటే, దుర్గుణాలతో కూడినటువంటి మనస్సుని ఆశ్రయిస్తే, వశం చేసుకుంటే మనం మానవ రూపంలో ఉన్న రాక్షసుల్లాగా మారుతాం. ఈ మనస్సు అంటే ఈ ఆలోచన మనకు శత్రువు వంటిది. శత్రువులతో స్నేహం చేస్తే ఎప్పటికైనా వెన్నుపోటు తప్పదు కదా. ఈ చెడు ఆలోచన అంటే ఈ చెడు మనస్సుతో, ఈ చెడు మనస్సును కలిగి ఉంటే చివరికి పతనమే. చివరికి అశాంతి, అగౌరవం, ఇవన్నీ మనశ్శాంతి లేకుండా చేయడం, సమాజంలో అగౌరవం, ఇవన్నీ ఈ చెడు మనస్సు, చెడు ఆలోచన వల్లే మనకు ప్రాప్తిస్తాయి. మనుషుల్ని రాక్షసుల్లాగా తయారు చేస్తుంది ఈ మనసే. పరమాత్మకు దూరం చేస్తుంది, ప్రపంచానికి దగ్గర చేస్తుంది.
అంటే ఇదే మనస్సు మనకు శత్రువు. నిత్యం భయం, అశాంతితో జీవనం ముగుస్తుంది. అందుకే భగవద్గీత చెప్తుంది మనకి, నీ మనస్సే నీకు స్నేహితుడు, నీ మనసే నీకు శత్రువు. నీ మనస్సు రెండు పనులు చేస్తుంది. ఏ పని చేసే మనస్సును నీవు ఆశ్రయిస్తావో అది నీ గతి అవుతుంది. అందుకే మతి ఎంతో గతి ఎంత అన్నారు మన పెద్దలు. అందుకనే మంచి మనసుతో మంచి ఆలోచనలతో జీవిద్దాం, పరబ్రహ్మకు పరమాత్మకు దగ్గరవుదాం, ఈ అధర్మానికి దూరం అవుదాం, ధర్మాన్ని పాటిస్తూ భగవంతునికి దగ్గరవ్వాలని ఆశిస్తూ మీ గాయత్రి.